సర్వ జగత్ రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం అపచారం అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవ నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్థులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు ముందుకెళ్ళు నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి ఉన్నా గోవిందా గో మీరు వాకం నేను వాస్క రాజకిల మాట కూడా మాట్లాడలేను నేను ఏ పరీక్షకైనా సిద్ధం తప్ప తప్పు చేసి ఉంటే నేటిలో నేని లక్ష్మి ఫోన్ ఎక్కబెట్టొచ్చు తలుపు ఉంటే మా హారంలో ఏ శిక్షకైనా సిద్ధం ఏ శిక్షకైనా సిద్ధం గోవిందా జయ గోవిందా పనికొచ్చిన్నాయి <laughs> <laughs>

시청